మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను.
Mm, mm,
ఓకేనా?
mm.
ఈ ఒకరోజు రాలేదు నేను నిన్న, అసలు మాట్లాడడానికి కూడా నా వల్ల కాలేదు. సో ఇవాళ కొంచెం బెటర్ అయ్యాను.
Oh, game, oi, game.
so ఆడుకుందామా? ఓయ్ గేమ్ అది.
Mm, mm,
మనకి లక్కీ షాట్ వచ్చింది, ఆడుకుందాం. వచ్చేయండి. ప్లే ఫ్రీ కొట్టాను. ఓకేనా? కొంచెం జస్ట్ అలా వెళ్ళు ప్లీజ్. వెళ్ళు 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 వెళ్ళు. ఓ 500 కాయిన్స్ ఏనా?
mm, mm.
సరే. నో.
No.
వచ్చేయండి అందరూ, మనం ఆడుకుందాం. ఓకేనా?
Mm,
ఆగమ్మా, ఎవరు ఆన్లైన్లో లేరా?
mm,
ఏంటమ్మా ఉండు, ఇదిగో చూడు.
mm, mm,
ఇక్కడ చూడు, మనకి ఫ్రీ రివార్డ్స్ ఏమున్నాయా? ఉన్నాయి కొన్ని, తీసుకుందాం. ఇక్కడ పాట్ 6 బాల్స్ 9 బాల్ అని ఒక గేమ్ ఉంది, 9 బాల్ గేమ్. అది ఆడదాం. ఇంకొక గేమ్ గెలిస్తే మనకి అందులో అన్ని కాయిన్స్ వస్తాయి. 350 కాయిన్స్ అంతేనా? సరే చూద్దాంలే. ఇంకా ఆన్లైన్లో ఎవరు లేరు, ప్రైడ్ ఒక్కళ్ళే ఉన్నారు. మీరు ఎవరైనా ఆన్లైన్లో ఉంటే వచ్చేయండి, ఆడుకుందాం. ఓకేనా? మీకు తెలుసు కదా నా ప్రొఫైల్ ఇది. ఎవరైనా ఉంటే వచ్చేయండి, ఆడుకుందాం. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? అప్డేటింగ్ అంట. ఎన్నిసార్లు అప్డేట్ అవుతావు?
mm.
ఆగు పాప, ఫస్ట్ టోక్యోలో ఆడదాము. ఏంటమ్మా కూర్చో. జాన్ అవుతాడు, జాన్
Chanta,
John
Chana,
John అవుతాడు, డాన్.
Donna, Sana.
దాంట్లో దేంట్లో అంటే
Mm, mm,
అది ఉంది ఏంటబ్బా, మోటు పట్లు, మోటు పట్లు చూస్తారా మీరు? నేనైతే చూసేదాన్ని ఇంతకుముందు బాగా. చిన్నపిల్లల కార్టూన్స్ అన్నీ తెగ చూసేదాన్ని. మోటు పట్లు అయితే ఇంకా బీభత్సంగా చూసేదాన్ని. దాంట్లో డైలాగ్ ఉంటుంది, జాన్ అవుతాడు డాన్ అయ్యా పడిపోయింది. సారీ, నేనేం కామెంట్ చేయట్లేదు, జస్ట్ ఆ పేరు వినగానే నాకు అలా అనిపించింది అంతే. ఓకేనా? ఎవరు ఫీల్ అవ్వద్దు. ఓ ఏవి మనవి కాదు. ఓ మంది గాంధీ కూడా పడ్డట్టుంది. షో వాళ్ళే రెండు కొట్టేసాం. ఒకటి పడింది. ఈ ఎల్లో మందేనా? ఓకే, ప్లీజ్ పడు. ఆగు ఆగు ఆగు, అక్కడ బ్లూ కొడదాం. పడుతుందా? ఏమో నాకు డౌటే. అలా ఉంటే పడవు అంతే తొందరగా, వేస్ట్ వేలోస్. కమ్మ గ్రీన్ పడేది కదా. అబ్బా భలే పడింది. Wow, great shot, great shot. అది కూడా ఒకటి పడింది. Thank you. ఓహో మళ్ళీ ఇంకా రెండే ఉన్నాయి, మనం ఇంకా మూడు ఉన్నాయి.
బ్రౌన్. ఇది కూడా పడిపోతుంది. వస్తే మంది పడిందా? అయ్యయ్యో పాపం. కానీ thank you.
Mummy పడింది.
మంది పడిందా? Thank you so much. ఆ షిట్. ఓ ఓ ఓ ఓ, ఏంటి అంత తొందర? నీ అంకమ్మ.
చీ.
చీ.
చీ అంకుమ.
చీనే అది. చూడు అసలు ఎట్లా పడిందో.
చీ.
ఎవరు మీరు ఆన్లైన్లో లేరా? ఇది మరీ విరుద్ధంగా ఆడింది. ఆగమ్మా. ఉండు, ఇది కొట్టిన తర్వాత ఎక్కుదుగా నాకు. ప్లీజ్ జున్ను.
మమ్మీ కూర్చుంటాను నేను.
కూర్చో, అక్కడ కూర్చో చాలు.
గేమ్ కదా.
నాకు తెలిసి పడదు. అయిపోయింది గేమ్, ఇంకా వాళ్ళకే. 2500 పోయింది, అయిపోయింది.
కాదు.
అయిపోయింది గేమ్.
కాదు.
ఎందుకు?
కొందుకు.
అయిపోయింది, వాళ్ళు గెలిచారు. జాన్ అవుతారు డాన్. అర్జున్.
చూచుకుంటాను గేమ్.
కాన్ ప్లే అంట.
గేమ్ చూచుకుంటా.
చూడు.
మమ్మీ.
నువ్వు బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు.
చెప్పను.
చెప్పు, వాళ్ళు వింటారు.
పత్తి చేయి పత్తి చేయి దిదాంగుయిన్ ఆచద గార్డెన్ ఆచద గార్డెన్.
भैया, मैं अपना शो देख लूं?
పత్తి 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 చేయి పత్తి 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 చేయి లాలే లాలే పత్తి చేయి లాలే లాలే పత్తి చేయి.
ఓకే, ఇంకా నీకేమొచ్చు?
సుంగబోల.
జానీ జానీ ఎస్ పాప వచ్చా?
Johnny Johnny Papa. Itu no, no Papa. No Papa. Ote pa. Ha ha ha.
అయ్యో. ఓకే.
గేమ్ ఇది.
అయిపోయింది గేమ్. ఇదో టూ స్పిన్స్ వచ్చింది జున్ను.
వచ్చిందా?
ఆ, నొక్కు.
నొక్కనా?
మా జున్ను నొక్కుతుంది. ఆగు ఆగు, రాని ఫస్ట్.
మమ్మీ.
రాని, అప్పుడే నొక్కకూడదు. ఇక్కడ కాయిన్స్ రానిదో 150 వచ్చే తొక్క.
మమ్మీ.
ఆగు.
నేనే.
ఇప్పుడు నొక్కు. ఇంకా అయిపోయింది. నువ్వు మళ్ళీ కరెక్ట్గా కావాలనే కదా. నాకేం వదిలేదు. ఇంకా ఎవ్వరు లేరు జున్ను ఆన్లైన్లో. ఎవరైనా మా గేమ్ చూస్తుంటే లైక్ చేయండి. ఉండు ఉండు, అయ్యి అన్నీ నొక్కకూడదు, నొక్కకూడదు. అవన్నీ నొక్కితే వెళ్ళిపోతాయి డబ్బు, కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి మనవి. ఓకేనా? ఎవ్వరు లేరు ఆన్లైన్లో, మన ఫ్రెండ్స్ ఎవరు లేరు. 1000 ఆడదామా?
ఆడుతాం.
సుఖ్దేవ్ అంట ఎవరు.
చెప్తా.
సుఖ్దేవ్.
చూద్దాం అంట. అవునా? అవునా? కొట్టు.
మనం కాదు, వాళ్ళు కొట్టాలి.
మమ్మీ రాత్రి.
వాళ్ళు రావట్లేదు, మనం ఏం చేస్తాం దానికి?
వచ్చింది. వావ్ మమ్మీ గేమ్ అనుకుంటుకునే. వావ్ మమ్మీ గేమ్ అనుకుంటుకోబలే. ఏ.
ఆగు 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 ఆగు, నువ్వు చేయి.
చుయ్యో.
ఆగమ్మా, ఆగు ఆగు.
చుయ్యో మమ్మీ.
ఆగు ఆగు.
శువే.
సరిగ్గా పెట్టని నన్ను. ఆగు జున్ను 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 జున్ను. ఆగు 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 ఆగు. అరే ఆగు. ఏయ్, దించేస్తుంది, టైం అయిపోతుంది. అదిగో చూడు, ఒక్క నిమిషంలే. అబ్బా, నీ చేత కొట్టిపిస్తాను, ఇంకా టైం ఉంది. గేము మనం లైవ్లో ఆడుతున్నాం కదా, అట్లా ఎట్లా పడితే అట్లా కొట్టకూడదు. లైవ్ అయిపోయిన తర్వాత మనం ఇద్దరం ఆడుకుందాము, సరేనా?
అది అన్నయ్య పరిగెడుతున్నాడు, నిసి అన్న పరిగెడుతున్నాడు. ఓ అయ్యో అయ్యో, ఏంటి అలా అయిపోయారు? Past your friend. Okay. ఇంకా ఎవరు ఆన్లైన్లో లేరా? ఎవరైనా ఆన్లైన్లో ఉంటే మనతో పాటు గేమ్ ఆడటానికి రావచ్చు, మీకు యాప్ ఉంటే. ఇక్కడ చూడండి, మనకు ర్యాంక్ అప్ వచ్చింది. హాయ్. ఒక్కటే వచ్చింది. కలెక్ట్. ఫ్రీ స్పిన్ వచ్చింది మనకి. అయ్యి జున్నుమా. పాస్ట్ సీజన్ రివార్డ్స్ ఏంటి? ఒకటి వచ్చింది మనకి, ఫ్రీ స్పిన్ ఒకటి వచ్చింది. ఎవరు ఆన్లైన్ లేరా? హాయ్. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? మీరు కూడా ఇంట్రెస్టెడ్ అయితే వచ్చేయండి. మనం ఈ మంత్లో కొత్తగా ఒకటి ట్రై చేద్దాం అనుకున్నాం కదా, కొత్త గేమ్. ఎవరు కామెంట్ చేయట్లేదు. ఓ షట్, పాపం ఆగిపోయింది మొత్తం. ఇస్తా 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 ఇస్తా. ఇదో నువ్వు వీళ్ళకంట. నీకు ఇంకేం రైమ్ వచ్చు చెప్పు? నీకు ఇంకా ఏం రైమ్స్ వచ్చు? ఇస్తాను, ఆగు. అబ్బా, రచ్చ రచ్చ చేస్తుంది ఇంట్లో. అయ్యో, నన్ను కొట్టొద్దు దేవుడా.
ఇదిగో వీళ్ళు కొడతారంట నిన్ను. అదిగో చూడు, వాళ్ళు చూస్తున్నారు చూడు. మా అమ్మాయిని కొడతారు కదా, మా అమ్మాయి నన్ను కొట్టేస్తుంది. కొట్టండి. ఓకే, అదిగో చూడు, అదిగో వాళ్ళు కొడతారంట నిన్ను. అయ్యయ్యో ఆగవే.
మమ్మీ ఫోన్ కివ్వు.
ఓయ్, ఫోన్ ఇవ్వాలా నీకు? ఎందుకు?
కివ్వు నాకు.
ఇస్తా. ఈలోపు కాసేపు వెళ్ళి ఆడుకొని రాపో. కాసేపు వెళ్ళి నిసి అన్నతో ఆడుకొని రాపో, అన్నతో.
మమ్మీ డోరు తీస్తా.
డోర్ తీసే ఉంది పాప, అదిగో డోర్ తీసే ఉంది చూడు. షో, ఇది నీకన్నా డ్యాన్స్ వేస్తుంది ఇది. ఏంటి నాతో ఆడుకుంటున్నావు నువ్వు? బోర్డులో పౌడర్ అయిపోయింది, అందుకనే ఇది కదులుతుంది ఊరుకోరుకుని. ఈ పాటికి ఆ బ్రౌన్ది పడేది నువ్వు విసిగించకపోతే. పోయి ఆడుకోపో, తలుపు తీసే ఉంది పో. పోవు, ఇట్లా నన్ను సతాయిస్తూ ఉంటావు. ఆ బొమ్మలు తెచ్చుకొని ఆడుకోపో. కాసేపే కదా మనం ఆడుకునేది.
మమ్మీ దూదు
తీసే ఉంది, ఇట్లా లాగొచ్చింది.
మా నువ్వతి.
సరే పా, లే పైకి లే. అయ్యో వాళ్ళు అన్నీ కొట్టేస్తున్నారు, నువ్వే నన్ను ఒక్కడు కూడా కొట్టనీయట్లేదు.
మమ్మీ తీ మమ్మీ.
తలుపు పట్టుకో, తలుపు పట్టుకో.
దా మమ్మీ.
అబ్బా నన్ను రచ్చ రచ్చ చేస్తుంది మా జున్ను ఇవాళ. తలుపు తీసే ఉంది కదా. ఏయ్ తలుపు తీసే ఉంది కదా.
అన్న ఇది.
అన్నా అయ్యో ఇన్ని బొమ్మలు ఎందుకు? అన్ని బొమ్మలు ఎందుకు? ఓహో ఏంటి అన్ని బొమ్మలు ఎందుకే నీకు ఆడుకోవడానికి? ఆగమ్మా తల్లి, పడమ్మా. వాళ్ళన్నీ కొట్టేశారు, మనం ఏం కొట్టలేదు ఇంకా.
ఓ షో, గేమ్ని వాళ్ళు చాలా ఈజీగా ఆడేస్తున్నారు, మనకే చాలా టఫ్ అయిపోయింది ఈసారి. ఏంటి బాబు తిరిగి తిరిగి ఇటే వచ్చావే. ఏ ఆగు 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 ఆగు. అస్సలు జారిపోతుంది ఇది, మామూలుగా జారట్లేదు. ఓకే, ఇక్కడ పడతావా? నాకు డౌటే నీ మీద. అమ్మయ్యా ఆగవే బాబు. షో ఛీ. ఎందుకే నువ్వు అలా వెళ్ళి పడాలి? అయ్యో, వరస్ట్ గేమ్ ఆడుతున్నాం కదా. మా జున్ను బొమ్మలన్నీ తీసుకొని వెళ్ళిపోయింది బయటికి. ఓకే, నెక్స్ట్ ఇంకెవరైనా లైవ్లో ఉంటే రండి ఆడుకుందాం. మీకు ఇంట్రెస్టెడ్ అయితే ఈ గేమ్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం కొత్త గేమ్ ఆడుకుందాం అన్నాం కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ చెయ్యండి. రేపటి నుంచి మాత్రం నేనే ఒక కొత్త గేమ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే.
బిల్లు వస్తుంది, దాంట్లో నుంచి కట్టేసి.
సరే.
ఇంక ఇది లాగౌట్ చేయొద్దు, ఇట్లాగే ఉంటుంది. మామూలుగా బ్యాక్ కొట్టేసి అంతే.
సరే, thanks.
అప్పుడు కట్ అయిపోయి ఉంటాయి. Hi friends, sorry late అయిపోయింది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు పవర్ బిల్ పే చేస్తున్నారు గూగుల్ పే అండ్ ఫోన్పే నుంచి, బట్ అది అవ్వడం లేదు. మీరు డైరెక్ట్గా టీఎస్ఎస్బిసిఎల్ కానీ ఏపీఎస్పీడీసీఎల్ కానీ యాప్ డౌన్లోడ్ చేసి దాని నుంచి పే చేయాలి. అప్పుడు మాత్రమే మీ పేమెంట్స్ అనేవి జరుగుతాయి అన్నమాట. ఓకేనా?